ఆరేళ్లుగా ప్రేమించిన యువతి మోసం చేసిందని శ్రీకాంత్ ఆత్మహత్య చేసుకున్నాడని సోదరి అంటోంది. తాము ఫిర్యాదిచ్చి ఇరవై రోజులైనా కూడా బాధ్యులపై ఎందుకు చర్యలు తీసుకోలేదని ప్రశ్నిస్తున్నారు. తన అన్న సూసైడ్ నోట్లో అన్ని వివరంగా రాశాడని ఆధారాలు చూపిస్తోంది. న్యాయం కావాలన్న శ్రీకాంత్ చివరి కోరికని తీర్చాలని పోలీసుల్ని వేడుకుంటోంది అతని సోదరి.
ఒప్పుకోలేరు, ఒప్పుకుంటలేరు అంటే మా అమ్మ వెళ్ళి స్వయంగా వెళ్ళి అడిగొచ్చింది. నేను వెళ్ళి అడిగొస్తాను నాన్న అని వెళ్ళి అడిగొచ్చింది. ఇయ్యమని చెప్పారు. ఇయ్యమని చెప్పినాక కూడా అయినా సరే నేను ఒప్పిస్తా ఒప్పిస్తా, మరి ప్రెగ్నెంట్ అయితే ఒప్పుకుంటారు అని చెప్పేసి ప్రెగ్నెంట్ అయినా కూడా ఇంకా పాసిబిలిటీ ఉంటుంది, నన్ను అలా కూడా చెయ్యు అని చెప్పేసి అలా కూడా ప్రూఫ్స్ ఉన్నాయి. వాళ్ళ అమ్మ ఇంకా వాళ్ళ అమ్మమ్మ కలిసి ఆ ప్రూఫ్స్ అన్ని తీసేసి అబోషన్ చేయించారు. అబోషన్ చేయించాక మరి వీళ్ళు ఒప్పుకుంటలేరు. నా దగ్గర ఉన్న ప్రూఫ్స్ అని మా వాళ్ళకి చూపిస్తా. మా బాబాయిలు, మా పిన్నిలు, మా అత్తలు, మా మామలు అందరూ ఉన్నారు. ఊర్లో వాళ్ళందరూ వచ్చి అడిగితే ఎందుకు ఇవ్వరు చెప్తాను అంటే, వద్దు నువ్వు ప్రూఫ్ చూపిస్తే నేను మీ ఇంటికే వస్తా, మీ ఇంటికే వస్తే నాకు గలీజ్ ఉంటాయి, మీ ఇంట్లో వాళ్ళందరూ నన్ను చీప్గా చూస్తారు. తర్వాత ప్రూఫ్స్ ఏం చూపించకుండా లాస్ట్ మినిట్ వరకు ప్రూఫ్ చూపించకుండా మా ఎవరికి చెప్పనియ్యకుండా తను మాత్రం పెళ్లి చేసుకొని మోసం చేసి విన్ని చా చావు వరకు తీసుకొచ్చి తను హాయిగా వెళ్ళిపోయింది.